నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి ఖగోళ శాస్త్రంలో రెండు వేల ఇరవై ఐదు మే నెలలో మనకి కొన్ని గ్రహాలు స్థానచలనాలు జరుగుతున్నాయి. అంటే ఒక రాశిలోంచి ఇంకొక రాశిలోకి, కొన్ని ఒకే రాశిలోకి జరగబోతున్నాయి. అయితే ఇవి వీటిని వల్ల మనకి కొన్ని యోగాలు కూడా సంప్రాప్తమవుతాయి. మేషాది ద్వాదశ రాశుల వారికి వారి వారి స్థానాలను బట్టి కొన్ని కొన్ని యోగాలను ఇవ్వబోతున్నారు. అయితే ఈ యోగాలు ఏ యోగము అంటే ప్రతిదానికి మనకి ఒక్కొక్క యోగం ఉంటుంది. గజకేసరి యోగము, ఆ నెక్స్ట్ మహాలక్ష్మి రాజయోగము, రాజయోగము, ఇలాంటి యోగాల పేర్లు మనకి ప్రతిదీ ఒక్కొక్కసారి వచ్చే యోగానికి ఒక్కొక్క పేరు పెడుతుంటాము. అంటే మనకి అలా జరుగుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు మనకి మే నెలలో రెండు వేల ఇరవై ఐదులో కొన్ని గ్రహాలు మనకి ఒక చోట ఏర్పడ్డము, వాటి వల్ల మంచి మంచి యోగాలు ఏర్పడము జరుగుతోంది. అయితే ఈ యోగాలు జాతక చక్రంలో మూడు, ఆరు, పది, పదకొండు స్థానాల్లో ఈ గ్రహాల యొక్క కలయిక జరుగుతోంది. అయితే ఈ మూడు, ఆరు, పది, పదకొండు స్థానాలు ఒక్కొక్క స్థానము ఏమిటి అనేది మీకు కొంచెం తెలియాలి. కాబట్టి మూడో స్థానము అంటే కనుక, అంటే ఈ మనకి ఈ జాతకుడికి ఈ మూడు, ఆరు, పది, పదకొండు స్థానాల్లో కనుక ఈ గ్రహాల సంయోగం జరిగితే వాటిని ఉపచయన స్థానాలు అని అంటారు. ఈ మూడు, ఆరు, పది, పదకొండుని ఉపచయన స్థానాలు అంటారనమాట. అయితే ఈ ఉపచయన స్థానాల్లో కనుక ఈ గ్రహాలు వచ్చి ఉంటే ఆ జాతకుడికి విశేషమైన అభివృద్ధి, పురోగతి కనబడుతుంటుంది. అయితే ఆ స్థానాలు ఏమిటి ముందుగా మీకు తెలియపరుస్తాను. మూడవ స్థానము ధైర్య స్థానము. ప్రతి వ్యక్తికి ధైర్యం ఉంది అంటే ఆ మూడో స్థానం విశేషంగా ఉంది అని గుర్తుపెట్టుకోండి. అయితే ఇది వ్యక్తిగత నైపుణ్యాలను, తర్వాత ఆ సామర్థ్యాలను, ఒక వ్యక్తి యొక్క స్కిల్స్ ని, కెపాసిటీని తెలియచెప్పే స్థానము మూడవ స్థానము. అయితే ఆరవ స్థానం ఏంటంటే శత్రు స్థానము. ఈ శత్రు స్థానంలో ఆ గ్రహాలు ఉండడం వల్ల మనకి వ్యాధులు, కష్టాలు, ఇబ్బందులు, ప్రతిదీ మనకి ఇబ్బందిగా ఉంటుంది. ఊరుకూరుకునే వ్యాధులు వస్తూ ఉంటాయి, ఊరుకూరుకునే కష్టాలు పరంపరగా వస్తూ ఉంటాయి. ఇవన్నీ కారణము ఆరవ స్థానం అన్నమాట. అయితే కొంతమందికి అయితే ఆరవ స్థానము శత్రుస్థానము. ఈ శత్రుస్థానము అనగా ఏంటంటే వ్యాధులు, కష్టాలు, ఇబ్బందులు, తర్వాత శ్రమ చేస్తేనే కానీ మనకి ఫలితం దక్కపోవడాలు, ఇవన్నీ చెప్పేది ఆరవ స్థానము. మరి పదవ స్థానం ఏంటి అంటే ఇది కర్మస్థానము. ఒక వ్యక్తి చెడు కర్మలు చేశాడా, మంచి కర్మలు చేశాడా అని మనోడితో మనం చెప్పుకోనక్కర్లేదు. మనకి జాతకంలో పదో స్థానం కనుక చూసినట్టయితే ఆ వ్యక్తి గత జన్మలో ఏమిటి, ఈ జన్మలో ఏమిటి, వాడు చెడు చేశాడా మంచి చేశాడా అనేది చక్కగా అద్దంలో చూపించినట్టు చూపించేస్తుంది. ఇది దీన్ని మనం కర్మస్థానము అంటాము. అయితే ఇది దేని మీద ఇంపాక్ట్ పడుతుంది? వృత్తి, వ్యాపార, ఉద్యోగ, కీర్తి మీద ఇంపాక్ట్ ఉంటుంది. అంటే ఇవి సూచిస్తాయి పదవ స్థానాన్ని. అయితే పదకొండవ స్థానం ఏ స్థానము అంటే లాభస్థానము. ఈ లాభస్థానానికి లాభం దేని వల్ల వస్తుంది? సంపాదన వల్ల లాభం వస్తుంది. లేదా అంటే ఆశీర్వాదాల వల్ల కూడా లాభాలు వస్తాయి. అంటే బ్లెస్సింగ్స్ అన్నమాట. మన బ్లెస్సింగ్స్ ని ఈజీగా తీసేస్తుంటాము, ప్రతిదీ డబ్బుతోనే కొలుస్తాము. కానీ మనకి ఎప్పుడైతే ఆపత్కాలంలో బ్లెస్సింగ్స్, ఆశీర్వచనాలు కూడా చాలా ఉపయోగపడతాయి. దాన్ని కూడా కొట్టి పారేయకండి. డబ్బు కనబడుతుంది, ఆశీర్వచనము కనపడకుండా మనిషికి బలాన్ని, శక్తిని, ధైర్యాన్ని కూడా ఇస్తూ ఉంటుంది. ఎవరైనా బ్లెస్సింగ్స్ ఇస్తే కనుక నో అనకండి, తప్పనిసరిగా తీసుకునే ప్రయత్నం చేయండి. అయితే ఆ కొంత అనుకూలతను కూడా, అంటే మీరు చేసే పనిలో అనుకూలతను ఇచ్చే అవకాశము ఈ పదకొండో స్థానంలో ఉంటుంది. ఇవి ఉపచయన స్థానాలు మూడు, ఆరు, పది, పదకొండు. అయితే ఈ స్థానాల్లో గ్రహ గ్రహాలు సంచరించడం వల్ల మనకి వృద్ధి కలుగుతుంది. వృద్ధి అంటే గ్రోత్, డెవలప్మెంట్, అభివృద్ధి అన్నమాట. అయితే ఈ సమయంలో మనకి కొన్ని గ్రహాలు వృద్ధిని కలిగించబోతున్నాయి ఈ మే నెలలో. అందుకే ఈ మే నెలను వృద్ధి యోగము అని అంటారు. అయితే ఈ వృద్ధి యోగంలో ఏ ఎక్కడ ఏర్పడుతోంది అంటే వృషభ రాశిలో ఏర్పడుతోంది. వృషభ రాశిలో ఏర్పడుతున్నందువల్ల వృషభ రాశి వారికి మిగతా ఆ గ్రహాల అంటే మిగతా రాశుల వారికి కూడా ఫలితాలను ఇవ్వబోతుంది. అయితే వృషభ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండొచ్చు అంటే ఈ యోగాలు శుభ ఫలితాలు, గృహ ఫలితాలు, అంటే గృహాలు కొనుక్కోవడము, శుభ ఫలితాలు, ఆ భూములు కొనుక్కోవడము, ఇట్లాంటి విషయాల మీద ఎక్కువగా వృద్ధి జరిగే అవకాశం కనబడుతోంది. అయితే రాహు, కేతు, గురు, శని ఈ గ్రహాల యొక్క సంచారంలో, అంటే మనం ఇందాక చెప్పుకున్న వృద్ధి యోగానికి రాహు, కేతు, గురు, శని ఈ గ్రహాల కదలిక, సంయోగము ఆ అక్కడ ఉండడము జరుగుతోంది. అయితే ఈ ఈ నాలుగు ఈ స్థానాల్లో ఉండడం వల్ల, ఈ రాసుల్లో ఉండడం వల్ల ఏమిటి ఉపయోగము అంటే కనుక ఆర్థిక, సామాజిక, వైవాహిక జీవితాల్లో అనుకూలము, అభివృద్ధి, పురోగతి గోచరిస్తోంది. అయితే విశేషాలు ఏమిటి ఇలా దీనివల్ల అనే విషయాన్ని చెప్పుకుంటే కనుక ఈ వృద్ధి యోగాలు మూడు, ఆరు, పది, పదకొండులో సంచారం చేయడం వల్ల ఉద్యోగ వ్యాపార రంగాల్లోనూ అభివృద్ధిని కూడా సూచిస్తున్నాయి అన్నమాట. ఇందాక అనుకున్నవే కాకుండా ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు కూడా వృద్ధిని సూచిస్తున్నాయి. అయితే గృహయోగం ఎలా కల కలుగుతుంది అంటే కనుక ముందుగా వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో గృహయోగం ఉంది. అంటే గృహ నిర్మాణం చేసుకోవచ్చు, గృహాన్ని కొనుక్కోవచ్చు, గృహ సంబంధిత విషయాల్లో కూడా వృద్ధి అనేది గోచరిస్తోంది. అయితే రాహుకేతు సంచారాల వల్ల కొన్ని రాసుల వారికి ఆశించిన ఫలితాలు కూడా, మీరు ఏ ఫలితాలైతే ఆశిస్తారో అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి ఆ ఫలితాలను అందజేయబోతున్నారు ఈ రాహు కేతువులు. అయితే మరి గురు సంచారం యొక్క ఉపయోగం ఏమిటి? గురు ఏమిస్తున్నాడు అంటే గురు మే పదిహేను తర్వాత తన సంచారంలో మార్పులు చేసుకుంటున్నాడు. దీనివల్ల ఏమవుతోందంటే కుటుంబ పరంగా ధనము, వ్యక్తిగతంగా వ్యాపార పరంగా ధనం రావడము, కుటుంబ జీవితాల్లో కలహాలు పోయి అనుకూలత రావడము, వివాహ పుత్ర సంతాన యోగాలు కలగటము, ఇలాంటివి కుటుంబ పరంగా ఇవ్వబోతున్నాడు గురు సంచారం వల్ల. అయితే మరి శని సంచారం వల్ల ఏమిస్తున్నాడు అంటే మంచి మంచి మార్పులు మీరున్న స్థానం నుంచి విశేషమైన స్థానానికి ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే, విద్యార్థుల దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్లకు ఈ ఇందులో ఆ ఉండే వారికి వారు ఉన్న స్థానాన్ని మీరు గమనించుకోవచ్చు. నిన్నటి వరకు ఎక్కడ ఉన్నారు, ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు అనేది చిన్నగా మార్పులు అనేవి మీకు చోటు చేసుకుంటాయి. తర్వాత మరి సూర్యుడు శని ఇద్దరూ కలిసి కూడా సంయోగం చేస్తున్నప్పుడు సూర్య శని సంయోగం ఏర్పడడం వల్ల హార్డ్ వర్క్ ఎవరైతే చేస్తారో వారికి కూడా ఈ సమయంలో విశేషమైన ఫలితాలు వస్తున్నాయి. అయితే మరి ఇంకొక యోగం కూడా మనం చెప్పుకోవచ్చు, గజకేసరి యోగం కూడా. ఈ గజకేసరి యోగం కొన్ని రాశుల వాళ్ళకి శుభ ఫలితాలు ఇస్తుంది, మరికొన్ని రాశుల వాళ్ళకి మిశ్రమ ఫలితాలు కూడా ఇవ్వబోతోంది. అయితే ఆ శుభ ఫలితాలు ఎక్కడిస్తున్నాయి అంటే కనుక ఉద్యోగ వ్యాపార రంగంలో ధన లాభము, వైవాహిక జీవితంలో సుఖ సంతోషాలు, వివాహ యోగము, సంతాన యోగము, గృహ నిర్మాణము, ఆరోగ్య సమస్యల నుంచి విముక్తి కలగటము, ఇటువంటివన్నీ కలుగుతాయన్నమాట. అంటే ఈ వృద్ధి ఆ యోగంలో గజకేసరితో యోగాలకు ఎలాంటి భోగాలు యోగాలు కలుగుతున్నాయో అలాంటి ఫలితాలనే ఇందులో కూడా మనము చూడబోతున్నాము. అయితే కొన్ని రాశుల వాళ్లకు సమస్యలు కూడా వస్తున్నాయి. ఎక్కడైతే బాగుందో దాని వెనకాల సమస్య కూడా ఉంటుంది కదా. అయితే దీనిలో సమస్యలు ఉన్నప్పటికీ దాన్ని పరిష్కారం చేసుకునే శక్తి, చేసుకునే అవకాశము కూడా ఈ గ్రహాలే మీకు ఇస్తున్నాయి. మీరు కేవలం నిమిత్త మాత్రలు అన్నమాట. కానీ ఆ శక్తి మీది కాదు, ఆ గ్రహాలు ఆ కష్టం నుంచి తీసి ఇచ్చేది గ్రహాలే, దాన్ని తీసేందుకు శక్తిని ఇచ్చేది కూడా ఆ గ్రహాలే. కాబట్టి మీరు భయానికి లోనవ్వక్కర్లేదు, టెన్షన్ కి లోనవ్వక్కర్లేదు, ఏమైపోతుందో అన్న బెరుకు కూడా మీకు అక్కర్లేదు. అయితే ఆ ఈ వృద్ధి యోగము జ్యోతిష శాస్త్ర పరంగా చూసినట్టయితే కనుక చాలా శుభప్రదమైన యోగము. ఈ యోగము ఆర్థికంగాను, వ్యాపార పరంగాను, ఆరోగ్య పరంగాను, కుటుంబ సౌఖ్యం పరంగాను, విద్య ఉద్యోగ విషయాలలో విశేషమైన వృద్ధి గోచరిస్తుంది. అన్ని రాశుల వాళ్ళకి ఉంటుంది. ఎక్కువగా వృషభ రాశిలో వారికి కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి వారికి మంచి ఫలితాలు ఒకంత ఎక్కువగా ఉంటాయి మిగతా వారికన్నా. అయితే ఈ సమయాన్ని మనము వృద్ధియోగం అని అనుకున్నాము, అది మే నెలలో స్టార్ట్ అవబోతోంది. అయితే ఈ మే నెలలో మరి ఒకటి బృహస్పతి అంటే గురువు మేషరాశిలో ఉన్నాడు కాబట్టి, అంటే ఇప్పటి వరకు మేషరాశిలోనే ఉన్నాడు. మేషరాశి మేషరాశిలో ఉన్న ఈ గురువు ఉచ్చ స్థితిలో ఉన్నాడు. ఎప్పుడైతే ఉచ్చ స్థితిలో ఉంటాడో ఆ అన్ని రంగాలలో ఉన్న వారికి విశేషమైన ఫలితాలను ఇవ్వబోతున్నాడు. అయితే ఇది వృద్ధియోగం యొక్క ఆ సంపూర్ణ సమాచారం. అయితే ఇప్పుడు మనము మేషాది ద్వాదశ రాశుల వారికి ఏ రంగంలో అభివృద్ధిని ఇస్తున్నారు, ఈ స్థానాల్లో ఎటువంటి అభివృద్ధి ఉండబోతోంది అని సవివరంగా మీకు తెలియజేసుకుంటాను. తదుపరి రాశి తులారాశి. ఈ రాశి వారికి ఈ వృద్ధి యోగంలో గ్రహ ఫలితాలు ఎలా ఉన్నాయంటే, శుక్రుడు అధికమైన ఆనందాన్ని ఇస్తాడు. ఇప్పుడు మీ రాశిలో శుక్రుడు ఉన్నాడనమాట. చాలా ఆనందాలు, మీరు ఏ పని తలపెట్టినా సక్సెస్ అయ్యే అవకాశం కనబడుతోంది. అయితే విద్యార్థులకు చూసినట్టయితే ఆర్ట్స్, డిజైనింగ్, హోటల్ మేనేజ్మెంట్ లో చదువుతున్న విద్యార్థులకు మంచి అవకాశాలు రావడము, మీరు క్యాంపస్ ఇంటర్వ్యూస్ లో సెలెక్ట్ అవ్వడము, లేదా విదేశాలు వెళ్ళాలి అని అనుకున్న వాళ్లకు విదేశాలు వెళ్ళే అవకాశము, ఇలాంటి మంచి మంచి డెవలప్మెంట్, గ్రోత్, పురోగతి అన్ని కనబడుతున్నాయి. ఆ దానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు చేసుకోండి. తర్వాత ఉద్యోగస్తులకు చూసినట్టయితే మల్టీనేషనల్ కంపెనీల్లో అవకాశాలు రావడము, ఇప్పుడు చేస్తున్న చిన్న ఉద్యోగాల నుంచి పెద్ద కంపెనీల్లోకి, ఎంఎన్సి కంపెనీల్లోకి వెళ్ళే అవకాశాలు కూడా మీకు వచ్చే దిశ కనబడుతోంది. ఆ ప్రయత్నాలు చూసుకోండి. ఒకవేళ అలాంటి అవకాశం వస్తే కనుక వదులుకునే ప్రయత్నం చేయకండి. తర్వాత వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే లగ్జరీకి సంబంధించిన వస్తువులను అమ్మే వ్యాపారులు ఎవరైతే ఉంటారో వాళ్లకు విశేషమైన లాభాలు రావడము, డెవలప్ కలగడము, డెవలప్మెంట్ కలగడము, దీంతో పాటు మీ యొక్క వ్యాపార సంస్థలు విస్తరణ అయ్యే అవకాశం కూడా ఈ సమయంలో గోచరిస్తోంది. దానికి సంబంధించినటువంటి ఏవైతే ప్రణాళికలు వేసుకుంటారో ఈ సమయంలో వేసుకోండి. వ్యవసాయదారులకు ఎగుమతి పంటలు అంటే మీరు ఏవైతే పంటలు వేస్తున్నారో ఎక్స్పోర్ట్స్ పంటల మీద, ఎగుమతి చేసే పంటల మీద కనుక దృష్టి పెట్టి వాటిని పండించినట్టయితే కనుక విశేషమైన లాభాలు, గ్రోత్ కనబడుతున్నాయి ఈ వృద్ధి యోగంలో. తర్వాత ఆరోగ్యం పట్ల చూసినట్టయితే కనుక చర్మ సంబంధిత ఆ సమస్యలు రావడము, వ్యాధులు రావడము, ఆ ర్యాషెస్ కావచ్చు, లేదా అంటే ఇరిటేషన్స్, ఇంకా పెద్ద పెద్దవి కూడా చెప్పడం బాగుండదు. చర్మ సంబంధిత వ్యాధులు వచ్చే అవకాశం కనబడుతోంది. తగు జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. అయితే కుటుంబ పరంగా చూసినట్టయితే భవిష్యత్తు ప్రణాళికలు ఏమైనా మీరు వేసుకోవాలి అని అనుకుంటే కనుక ఈ సమయంలో చక్కని పునాదిలా అవుతుంది, తప్పనిసరిగా వేసుకోండి. వివాహం కాని వారికి, సంతానం కోరే వారికి కూడా ఈ సమయం చాలా చక్కగా ఉంది. శుభవార్తలు వింటారు. కోర్టు పరంగా కూడా మీకు ఒక ఎలా ఉంటుందంటే మీ పట్ల తీర్పు వచ్చి ఉల్లాసంగా సంతోషంగా ఉండే అవకాశం కూడా ఈ సమయంలో కనబడుతోంది. దీంతో పాటు భూమి, వస్తు, వాహన, గృహ యోగాలు కూడా కలిసి వస్తున్నాయి. దానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు చేసుకోండి. తర్వాత IT కంపెనీలో చూసినట్టయితే డిజైన్ టూల్స్, యూజర్ ఇంటర్ఫేస్ రంగాల్లో పనిచేస్తున్న వారికి విశేషమైన అభివృద్ధి, గ్రోత్ కనబడుతోంది. ఆ ప్రయత్నాలు చేసుకోండి. హస్తకళల వాళ్ళకి చూసినట్టయితే ఫ్యాషన్ డిజైనింగ్ రంగంలో మీకు మంచి పేరు ప్రఖ్యాతలు రావడము, వినియోగదారులు పెరగడము, మీకు ఏదైతే అనుకుంటారో ఆ అనుకున్న దిశ వైపు ప్రయాణించే అవకాశము, మీ డ్రీమ్స్ సక్సెస్ అయ్యే అవకాశము కనబడుతోంది. తర్వాత కాంట్రాక్టుదారులకు లగ్జరీ హోమ్స్ నిర్మాణంలో లాభాలు, అంటే విల్లాస్ అంటారు కదా, హై ఎండ్ అంటే ఫైవ్ క్రోర్స్, టెన్ క్రోర్స్ ఇట్లాంటి పెద్ద పెద్ద లగ్జరీ హోమ్స్ నిర్మాణం చేపట్టిన వాళ్లకు లేదా ఆ కాంట్రాక్ట్ తీసుకునే వాళ్లకు మంచి లాభాలు రావడము, గ్రోత్ అభివృద్ధి కనపడము జరుగుతోంది. కాబట్టి మీరు ఆ ప్రయత్నాలు తీసుకోండి, ఆ కాంట్రాక్ట్ ని తీసుకునే ప్రయత్నం చేసుకోండి. తర్వాత రాజకీయ రంగంలో చూసినట్టయితే కనుక ప్రజల్లో ఆకర్షణ పెరుగుతుంది, మీ నాయకత్వం పట్ల నమ్మకం ఏర్పడుతుంది. సినిమా రంగంలో చూసినట్టయితే కనుక శృంగార సంబంధిత కథనాలు కానీ, స్మైల్ బేస్డ్ సినిమాలు కానీ చేసినా కానీ, డైరెక్షన్ చేసినా కానీ, లేదా అంటే రాసినా కానీ విశేషమైన గుర్తింపు వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే క్రీడాకారులు చూసినట్టయితే కనుక క్రీడ ఆ అంటే మీరు ఏదైతే ఏ క్రీడల్లో అయితే ఆడుతున్నారో ఆ క్రీడల్లో కొంత కృషి చేసి అంటే మీరు యాడ్ల ద్వారా కావచ్చు, లేదా అంటే ఏదైనా ప్రమోషన్స్ ద్వారా కనుక మీరు బయటికి వెళ్ళినట్టయితే గుర్తింపు కలగడంతో పాటు ఆఫర్స్ వచ్చే అవకాశం కూడా గోచరిస్తోంది. మీకు చెప్పదగిన వృద్ధి మంత్రము ఓం శుక్రాయ వృద్ధికరాయ నమః. ఈ మంత్రాన్ని ప్రతి శుక్రవారం రోజు పదహారు సార్లు, మిగతా రోజులు అంటే ఈ వృద్ధి యోగం ఉన్నన్నాళ్ళు కూడా నూట ఎనిమిది సార్లు చదువుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే మీకు చెప్పదగిన పరిహారము, కొంతమందికి వెన్నుముకకు సంబంధించిన సమస్యలు ఎవరైతే బాధపడుతున్నారో, అంటే స్పైనల్ కార్డ్స్ కావచ్చు, లేదా నడుముకి సంబంధించి కావచ్చు, లేదా దీర్ఘకాలికంగా మంచంలో ఉన్న వాళ్ళు కావచ్చు, వీళ్ళు ప్రతి శుక్రవారము విష్ణువుకి సంబంధించిన పూజ చేయండి. అంటే దీర్ఘకాలికంగా మంచంలో ఉన్న వాళ్ళు చేయలేరు కాబట్టి వాళ్ళ సంబంధీకులు ఎవరైనా చేసినా కానీ ఆ పూజ వాళ్ళకి చెందే అవకాశం ఉంటుంది. లేదు లేచి నడుచుకుని లేదా కుర్చీలో వీల్ చైర్లో కూర్చుని ఉన్న వాళ్ళు, ఇలాగా మీ ఓపికను బట్టి మీ స్వాంతనను బట్టి విష్ణు పూజ చేసుకున్నట్టయితే ధన్వంతరి సంబంధించినటువంటి విష్ణు, ధన్వంతరి అన్న విష్ణుమూర్తే కాబట్టి ఆ ధన్వంతరి స్వామి వారిని ప్రత్యేకంగా స్మరించుకుంటూ విష్ణుమూర్తికి కనుక చేసినట్టయితే ఈ వెన్ను సంబంధిత ఆ రోగాలు పోయే అవకాశము, కొంత మెరుగుపడే అవకాశం కనబడుతోంది. వెన్నుపూస అంటే స్పైనల్ కార్డు నడుముకి కాళ్లకు సంబంధించినవి కాబట్టి జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకుంటూ, నేను ప్రత్యేకంగా చెప్పేది ఏంటంటే మీరు ఈ దీన్ని ఈ నేను ఇచ్చే ఈ వృద్ధి మంత్రాన్ని చదువుకుని మీరు లేచి నడవాలి, మంచం నుంచి లేచి అందరిలాగా నడవాలి, వీల్ కుర్చీలోంచి లేచి నడవాలి అని కోరుకుంటూ కనుక నేను ఇచ్చే ఈ మంత్రాన్ని కనుక ఇందాక ఇచ్చాను కదా వృద్ధి మంత్రము, దాన్ని చదువుకుని కనుక దీక్షగా చేసినట్టయితే తప్పనిసరిగా మీ యొక్క వ్యాధి తగ్గుముఖం పట్టి అందరిలా నడిచే అవకాశం కనబడుతుంది. అయితే ఇది మాత్రము మీరు ప్రతిరోజు చదువుకునే ప్రయత్నం చేయండి. మిగతా వాళ్ళు పదహారు సార్లు చదువుకోండి, మీరు నూట ఎనిమిది సార్లు చదువుకోండి. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన వృద్ధి మంత్రము, పరిహారాలు, సూచనలు. నమస్తే.